నా పేరు రామకృష్ణ. నేను M.A journalism second year Acharya Nagarjuna విశ్వవిద్యాలయం చదువుతున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద ప్రవేశపెట్టిన ఈ పథకం నిరుద్యోగులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఒక ఉద్యోగం అప్లై చేయాలంటే మినిమం 200 నుంచి 300, అలాగే 500 వరకు ఉంది. పేద విద్యార్థులు చదువుకుని చాలామంది ఉన్నారు. కానీ ఒక రోజులో కష్టపడి అమ్మా నాన్న ఒక 500 మాత్రమే సంపాదించగలుగుతున్నారు. ఈ 500 సంపాదించడం వలన పేద విద్యార్థులు అప్లై చేయడానికి 500 సరిపోతున్నాయి, కానీ పూట గడవడానికి చాలా కష్టమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గమనించి మనకు యువనేస్తం ప్రోగ్రాం ద్వారా 1000 రూపాయలు అనేది ఇవ్వడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ యువనేస్తం ద్వారా చాలామంది నిరుద్యోగులకు మంచిగా తోడుంటాను నేను. మీరు ఉద్యోగానికి వెళ్ళేంత వరకు నేను ఈ కార్యక్రమంలో యువనేస్తాన్ని అభయహస్తంగా నీ తోడుగా నేను ఉంటానని చెప్పి మనందరికీ ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయడం జరిగింది. కావున మళ్ళీ మీరే రావాలి సీఎం సార్. Thank you.